పూర్వం పెళ్ళిళ్ళు అనేవి ఎలా చేసేవారు అని అంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి పెళ్లి చేసేవారు. అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య ఏదైనా విభేదాలు వచ్చినప్పుడు పెద్దవాళ్ళు వచ్చి దానిని జాగ్రత్తగా పరిశీలించి వాళ్ళకి మంచి మాటలు చెప్పి కలిపి వెళ్ళేవారు. ఆ బంధం చాలా దృఢంగా ఉండేది. అయితే ఇప్పుడున్న తరంలో ఏం చేస్తున్నారు అని అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఇష్టపడిన వ్యక్తిని తీసుకొచ్చి, మంచిదే ఇంటికి తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటున్నారు పెద్దవాళ్ళని ఒప్పించి, అంతవరకు ఓకే. కానీ మనం ఇప్పుడు చూసినటువంటి ఈ ప్రజెంట్ సిట్యుయేషన్లో ఎన్నో ఘోరాలు, ఎన్నో ఎన్నెన్నో వింటున్నాం, చూస్తున్నాం, మన కళ్ళ ముందే జరుగుతున్నాయి ఎన్నో. ఏంటి అని అంటే లవర్స్ అయితే ఒకరు మార్చి ఒకరు అని మనం మాట్లాడుకున్నాం. అది లవర్సే కాదండి, భార్యాభర్తలు కూడా జరుగుతుంది. అది ఏంటి అని అంటే భర్తకి తెలియకుండా భార్య అక్రమ సంబంధం పెట్టుకోవడం, భార్యకు తెలియకుండా భర్త అక్రమ సంబంధం పెట్టుకోవడం. ఏంటి అసలు ఏం నేర్పిద్దాం అనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు సమాజంలో మీరు? మిమ్మల్ని చూసి పిల్లలు చెడిపోరా? పిల్లలు దారి తప్పుతున్నారు అని అంటే కారణం ఏంటి? దానికి కారణం ఎవరు? తల్లిదండ్రులే కదా. ఒక ఒక పిల్ల తల్లిని చూసి పెరిగిద్ది, ఒక పిల్లవాడు తండ్రిని చూసి పెరుగుతాడు. అంటే వాళ్ళ గుణగణాలను చూసి వీళ్ళు అలవాట్లను అలవాటు చేసుకొని పెరుగుతారు. మరి అలాంటప్పుడు వాళ్ళే పక్కదారి తప్పుతూ ఉంటే మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళని పట్టించుకునే వాళ్ళు ఎవరు? మనకు మనమే ఆలోచించుకోవాలి, మనకు మనమే ఒక క్వశ్చన్ వేసుకోవాలి. అసలు ఒక న్యూస్ చూసాను నేను, సాంబార్లో విషం పెట్టి హస్బెండ్ని చంపిందంట. ఏంటి, ఏమవుతుంది ఆడవాళ్ళకి, ఏం జరుగుతుంది? ఎన్నెన్నో న్యూసెస్ చూస్తున్నాం మనం. నేను మగవాళ్ళ తరపున మాట్లాడట్లేదు, ఆడవాళ్ళ తరపున మాట్లాడట్లేదండి, ఇద్దరి తరపున నేను మాట్లాడుతున్నాను. అసలు ఏం జరుగుతుంది, ఏం చేద్దాం అనుకుంటున్నారు? అసలు ఈ చంపుకోవడాలేంటి? మీకు ఇష్టం లేకపోతే విడాకులు తీసుకోమని నేను ఎప్పుడో చెప్పాను. ఇష్టం లేకపోతే విడాకులు తీసుకోవాలి, వాళ్ళు ఇష్టం వచ్చిన లైఫ్ని వాళ్ళు లీడ్ చేసుకోవాలి, అంతేగాని చంపేసి వెళ్ళాలి అని అంటే అసలు అది ఎందుకు అట్లాంటి థాట్స్ వస్తున్నాయి? ప్రియుడితో కలిసి చంపడం, ప్రియురాలతో కలిసి చంపడం ఏంటిది? ఒకప్పుడు అనంటే అత్త పోరుంది, లేదా అత్తగారి తరపున ఏదో అక్కడి నుంచి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఏదో సూసైడ్ చేసుకొని చనిపోయారంటే అనుకోవచ్చు. ఇప్పుడు ఏంటి కావాలని చంపేస్తున్నారు అంటే పగ తీర్చుకుంటున్నారా, లేకపోతే ఏంటి, ఏం తెలియజేద్దామని? మీ ఇష్టానుసారం మీరు వెళ్ళిపోతే మీ పిల్లల పరిస్థితి ఏంటి, అది ఆలోచించుకోరా? మీ సుఖాలకి మీ సుఖాలకి మీరు పరిగెత్తి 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 వెళ్తున్నారు, కానీ తర్వాత వెనక జరిగే నష్టాలు ఏంటి అనేవి ఎందుకు ఆలోచించుకోవట్లేదు?
సమాజానికి ఇదేనా చెప్పేది? ఇప్పుడున్న యువతకి ఇదేనా చెప్పేది? మీరు పిల్లలు దారి తప్పుతున్నారు, పిల్లలు వేరే అమ్మాయి, అసలు తన వాళ్ళ కొడుకు వేరే అమ్మాయి లవ్ చేశాడు అని అన్నా, లేదా అట్లాంటి సిచ్యుయేషన్ అనేది ఏదైనా స్కూల్ నుంచి కంప్లైంట్ వచ్చింది అన్నా అమ్మో అమ్మో అని చెప్పి గుండెలు బాధేసుకుంటూ ఉంటారు. మరి మీరు చేసేదేంటి? ఏం చేస్తున్నారు? పిల్లలకి ఇవేనా నేర్పించేది మీరు? అసలు ఏం చేస్తున్నారు? ఏమీ అర్థం కావట్లేదు. అసలు నేను చూసాను, నా కళ్ళ ముందు నేను చూసాను, ఒక మనిషి తాగుడికి అలవాటు అయిపోయి తన ఇంట్లో కుటుంబాన్ని అందరినీ అంతటినీ కూడా వదిలేసి ఇష్టానుసారం చేశాడు. అది అలుసుగా తీసుకొని భార్య తన ఇష్టానుసారం తను వెళ్ళిపోయింది. మరి పిల్లల పరిస్థితి ఏంటి? ఎవరు చూసుకుంటారు? అమ్మమ్మ తాతయ్య లేదా నానమ్మ తాతయ్య ఎన్ని రోజులు చూస్తారండి? వీళ్ళు పెరిగేంత వరకు బతికే ఉంటారా? వాళ్ళు బతకరు కదా. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి ఎందుకు అంటున్నారు అలాంటప్పుడు? మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు తిరగాలి అనుకున్నప్పుడు పెళ్లి చేసుకోవద్దు. ఎందుకు ఆ బంధాన్ని, ఎందుకు పెళ్లి అనేటువంటి ఆ బంధాన్ని ఎందుకు అపవిత్రం చేస్తున్నారు? పెళ్లి చేసుకోకండి, మానేయండి. మీ ఇష్టానుసారం మీకు రెక్కలు వచ్చాయి, వెళ్ళిపోతున్నారు. అలాంటప్పుడు మీ కుటుంబం అవసరం లేదు. రోడ్డు మీద జంతువులు ఉంటున్నాయి, మీరు ఉంటున్నారు, అలా తయారవుతున్నారు. ప్రతి ఒక్క భార్య భర్తకి నేను చెప్పేది ఏంటంటే, మీరు మీకు ఇష్టం లేకపోతే మీరు విడిపోండి. మీకు ప్రభుత్వం ద్వారా మీరు ఏదైతే ఇష్టం లేదు అనుకుంటున్నారో అది మీరు లీగల్గా లీగల్గా వెళ్ళి లీగల్గా డైవర్స్ తీసుకొని విడిపోండి. అంతేగాని చంపాలి అని ఒక స్కెచ్ గీసుకొని ఒక ప్లాన్ చేసుకొని ఆ ప్రియుడితో కలిసి భార్య లేదా ప్రియుడితో కలిసి భర్త, ఈ చంపడాలు వెళ్ళిపోవడాలు ఏంటిది? రేపు పొద్దున దాని తర్వాత సిచ్యుయేషన్ మీకు అర్థం కావట్లేదు. సరే చంపేస్తారు, వెళ్ళిపోతారు, మా తర్వాత పరిస్థితి ఏంటి? ఎందుకు ఇది ఆలోచించుకోవట్లేదు? ఇది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలి. పెళ్లి మీమ్స్ చూస్తున్నా నేను, కొన్ని కొన్ని ట్రోల్స్ చూస్తున్నా, ఏంటి పెళ్లి చేసుకోవాలంటే భయం వేస్తుందిరా అని పెడుతున్నారు పిల్లలు. అంటే వాళ్ళ మనసులో ఆ భయం అనేది పడిపోతుంది. అంటే అర్థం ఏంటి? మీరు మీరు ఇది తెలియజేస్తున్నారు పిల్లలకి. ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా అటువంటి దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. మరి అలాంటప్పుడు మన వ్యవస్థ ఎలా బాగుపడుతుంది? సో మీకు ఇష్టం లేకపోతే పెళ్లి చేసుకోకండి, మీకెవరు కావాలో వాళ్ళతో వెళ్ళిపోండి. పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ రేపు పొద్దున వాళ్ళని అనాథలు చేసి మీరు మీ మీ సుఖాల కోసం మీరు వెళ్ళిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? కుటుంబంలో మీ పరిస్థితి ఏంటి అసలు? మీ భర్త పరిస్థితి ఏంటి? లేదా భార్య వెళ్ళిపోతే భర్త పరిస్థితి ఏంటి? భర్త వెళ్ళిపోతే భార్య పరిస్థితి ఏంటి? ఇది ఎందుకు ఆలోచించుకోవట్లేదు? సరే వెళ్ళిపోతే వెళ్ళిపోయారండి, వెళ్ళిపోతే అబ్బా చాలా హ్యాపీ. అలా కాదు, చంపేసి మరి వెళ్ళిపోతున్నారు. అంత పగెందుకో మరి, అంత చంపేయాలి అంత పగెందుకో నాకు అర్థం కావట్లేదు. ఏ వదిలేస్తే అయిపోయిద్ది కదా, నీ ఇష్టం నువ్వు బతుకు, చంపడం దేనికి ఇలాంటప్పుడు?
ప్రతి ఒక్క భార్యాభర్త కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీకు ఇష్టం లేకపోతే మీరు విడాకులు తీసుకొని దయచేసి కొత్త లైఫ్ లీడ్ చేసుకోండి. మీకు పిల్లలు ఉంటే ఆ పిల్లల్ని మరి ఎవరు చూసుకుంటారో అది మీరే మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద ఆలోచించుకొని తీసుకొని వెళ్ళిపోయి మీ లైఫ్ మీరు లీడ్ చేసుకోండి. అంతేగాని దయచేసి ఈ చంపడాలు చావడాలు లాంటివి ఏం పెట్టుకోవద్దు.